నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో కమ్మ సంఘంలో కార్తీక వనభోజనాలు నిర్వహించారు.
9వ కార్తీక వనభోజనం సందర్భంగా 9వ తారీఖున జరిగిన కార్తీక మాస వనభోజన మహోత్సవానికి ముఖ్య అతిథిగా మండవ వెంకటేశ్వరరావు గారు, అట్లాగే వ్యాఖ్యాతగా భారతీయ సత్యవాణి గారు రావడం జరిగింది. అట్లూరు రమాదేవి గారు, అట్లాగే వివిధ గ్రామాల నుంచి కమ్మ సోదరులందరూ పెద్ద ఎత్తున హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని కోలాటంతోనూ, ఉసిరి చెట్టు పూజతోనూ, అన్నగారికి పూలమాల సమర్పించడంతోనూ ఇవన్నీ బ్రహ్మాండంగా చేసి సక్సెస్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే అందరితోనూ ఐక్యతగా ఉండాలి, మనమందరం ఐక్యతగా ఉండాలనే నానుడితోనే మేమందరం ముందుకెళ్తున్నాం. ధన్యవాదాలు.